Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పులిహోర. ఈ పులిహోరని నిమ్మకాయలతో చేసుకుంటామండి. ఈ పులిహోర చింతపండు పులిహోర అంత రుచిగా టేస్టీగా రావాలంటే ఇందులో ఈ ఒక్క మసాలాని రెడీ చేసి వేయండి. అచ్చం చింతపండు పులిహోర లాగే చాలా రుచిగా ఉంటుందండి. మనకి గుడిలో పెట్టే చింతపండు పులిహోర ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో నిమ్మకాయతో చేసుకున్న ఈ పులిహోర కూడా అంత రుచిగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక 2-3 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. వీటిని అన్నిటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక్క స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు ఆకులు వేసుకొని కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పులిహోర రెడీ చేసుకోవడానికి రైస్ని ముందే ఉడికించుకొని ఇప్పుడు ఈ రైస్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. నేనైతే ఇక్కడ చిన్న బేషన్లోకి తీసుకొని ఇలా చల్లార పెడుతున్నాను. ఈ రైస్ని అంతా కూడా ఇలా బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, ఇలా చిన్న బేషన్ నిండా రైస్ని తీసుకున్నాను. రైస్ చూడండి, పొల్లులు పొల్లులుగా చాలా చక్కగా ఉడికింది. పులిహోరలోకి రైస్ ఈ విధంగా ఉండాలండి. అలాగైతేనే పులిహోర చాలా చక్కగా కుదురుతుంది. పొల్లులు పొల్లులుగా చాలా బాగుంటుంది. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలాలను వేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి పులిహోరలోకి మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. మసాలాని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇవి వేయించుతుంటూనే మంచి స్మెల్ వస్తుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలా పొడి ఒక్కటి వేసి నిమ్మకాయ పులిహోర చేసుకోండి, ఎంత రుచిగా ఉందనేది మీరే కామెంట్ చేస్తారు. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 6 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 స్పూన్ల వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలని కొన్ని ఎక్కువగానే వేసుకోండి. పులిహోరలోకి పల్లీలు ఎక్కువగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు మినపగుండ్లు వేసుకోండి. ఇక్కడ మినపగుండ్లైనా వేసుకోవచ్చు, లేదంటే మినపప్పునైనా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ మినపగుండ్లను వేసాను. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది కారం లేని పచ్చిమిరపకాయలు అండి. కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది. ఇవి కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 4-5 తీసుకొని ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. తర్వాత 1.5 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న రైస్ తీసుకొని అందులో నిమ్మకాయ జ్యూస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 4 మీడియం సైజు నిమ్మకాయలని ఈ విధంగా జ్యూస్ని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు జ్యూస్ని అంతా కూడా రైస్లోకి వేసి ఈ నిమ్మరసం అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా నిమ్మకాయ జ్యూస్ని ముందే రైస్కి పట్టించడం ద్వారా తినేటప్పుడు రైస్ చాలా రుచిగా ఉంటుందండి. నిమ్మకాయ జ్యూస్ని అంతా కూడా ఇలా రైస్కి పట్టించిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రైస్ క్వాంటిటీని బట్టి నిమ్మకాయ జ్యూసు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎంత బాగుందో. పులిహోరలోకి రైస్ ఈ విధంగా వచ్చేలాగా ఉడికించుకోండి. అప్పుడే పులిహోర చాలా బాగా కుదురుతుంది. ఇలా నిమ్మరసం ఉప్పుని రైస్కి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టిన పోపును వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల వరకు మసాలా పౌడర్ యాడ్ చేశాను. మసాలా పౌడర్ వేసిన తర్వాత రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. మనకి గుడిలో పెట్టే చింతపండు పులిహోర ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచిగా ఉంటుందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా నిమ్మకాయ పులిహోరని ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి. నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టపడని వారు కూడా ఈజీగా టేస్టీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పులిహోర ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ ఇలా పులిహోర చేసి ఇచ్చినట్లయితే పిల్లలు భలే టేస్టీగా ఎంజాయ్ చేసి తినేస్తారు, చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఈ నిమ్మకాయ పులిహోర మీకు నచ్చిందా? అయితే లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పులిహోర రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.